Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. మొత్తం వైఫల్యం అంతా కూడా ఇండిగో సంస్థదే అనడంలో ఎటువంటి అభ్యంతరం లేదు. రాజ్యసభలో రామ్మోహన్ నాయుడు దీనికి సంబంధించి చాలా క్లియర్గా కొత్త నియమ నిబంధనలు ఎఫ్డిటిఎల్ ఇవన్నీ కూడా చెప్పారు. పైలట్లు, సిబ్బంది, విధి నిర్వహణ వీటన్నిటికి సంబంధించి లాస్ట్ ఇయర్ రెండు వేల ఇరవై నాలుగులోనే జూన్లోనే దీనికి సంబంధించినటువంటి బిల్ అనేది వచ్చింది. సో అంతకుముందే రెండు వేల పద్దెనిమిది నుంచి కూడా దీనికి సంబంధించినటువంటి వివాదం నడుస్తోంది. అప్పటికి ఎయిర్ ఇండియా అనేది ఉంది కాబట్టి సెంట్రల్ గవర్నమెంట్ చేతిలో ఉంది. ఇక మిగతా ప్రైవేట్ సంస్థలు ట్రూ జెట్ అని, స్పైస్ జెట్ అని, లేదు అంటే ఇంకా చాలా ఉన్నాయి, ఆకాష్ ఎయిర్వేస్ అని, ఇండిగో అని. అంతకుముందు కింగ్ఫిషర్ ఉండేది. సరే, అది స్వయంకృతాపరాధం అనుకోండి, లేదంటే వాళ్ళు సరిగా పట్టించుకోలేదనుకోండి, ఏదో ఒకటిలాగా ఎన్నో సంస్థలు ఉండేవి. కానీ ఇప్పుడు మాత్రం ఏమైపోయిందంటే మోనోపలిస్టిక్ యాక్టివిటీ. ఇండిగో అరవై నాలుగు అరవై ఐదు శాతం ఆక్యుపెన్సీ అనేది ఉంది. మిగతాది ఎయిర్ ఇండియా కావచ్చు, స్పైస్ జెట్ కావచ్చు, ఇతరత్రా ఉన్నటువంటి చిన్న చిత్తగా ఏవియేషన్ సంస్థలు కావచ్చు, ఇవన్నీ కూడా ఆక్యుపై చేసి ఉన్నాయి. సో వాళ్ళందరూ కూడా ఈ డీజీసీఏ నిర్ణయానికి ఎఫ్డిటిఎల్ ఏదైతే పెట్టారో ఇరవై రెండు మార్గదర్శకాలతోటి, ఈ పది ఈ ఇరవై రెండు మార్గదర్శకాల్లో పదిహేను నిబంధనలు జూలై ఒకటిన, మిగిలిన ఏడు నిబంధనలు నవంబర్ ఒకటి నుంచి అమల్లోకి తీసుకొచ్చారు. మొత్తం ఇరవై రెండు అన్ని ఏవియేషన్ సంస్థలు కూడా పాటించాల్సిందే. అయితే ఇండిగో వాడు మాత్రం అప్పటికప్పుడే ఒక రూల్ అనేది పెట్టుకున్నాడు, ఇక నో మోర్ రిక్రూట్మెంట్స్, రిక్రూట్మెంట్స్ చేసేది లేదు, ఉన్న వాళ్లతోటే సిబ్బంది ఆ నాలుగు వందల ఫ్లైట్లతోటే రోజుకి రెండు వేల రెండు వందల ట్రిప్పుల ఇంకోట మొత్తానికి. ఎందుకంటే ఒక్కొక్క విమానం ఐదు సార్లు భారతదేశంలో డెస్టినేషన్స్ని బట్టి ట్రిప్స్ తిరుగుతూనే ఉంటుంది. అందులో మరి పైలట్లు చేంజ్ ఎలా అవుతారు, ఏమవుతారు, వాళ్ళకి ఎంతసేపు రెస్ట్, ఇవన్నీ కూడా మాకు అనవసరం. మా వాళ్ళని మేమేదో చేసుకుంటాం, మీకెందుకు? మీకు కావాల్సింది మీరు ఇచ్చినటువంటి గైడ్ లైన్స్ ప్రకారం మేము తిప్పాలంతే, మా లాభాపేక్ష మాది, మమ్మల్ని ఎవడో అడగడానికి వీలు లేదు అనేటువంటి ఒక చెత్త పనిని, పనికి మాలిన చెత్త పనిని చేసినటువంటి ఇండిగో సంస్థ ఇప్పుడు సారీ చెప్పింది ప్రజలకి. We are really sorry for the inconvenience happen to our customers, ఇది వాళ్ళు చెప్పినటువంటిది. అలాగే డీజీసీఏ వాళ్ళు నోటీసులు ఇచ్చారు. డీజీసీఏ ఇచ్చినటువంటి నోటీసులకి స్పందిస్తూ వాళ్ళు చెప్పినటువంటిది ఏంటంటే, మాకు మరింత సమయం కావాలి. ఆల్రెడీ రామ్మోహన్ నాయుడు కూడా ప్రజల ఇబ్బందుల్ని దృష్టిలో పెట్టుకుని, సరే ఇప్పుడు ముందు ఫ్లైట్లు తిరగాలి, ప్రతి ఎయిర్పోర్ట్లో కూడా ఇగో ఈ రకమైనటువంటి ఇబ్బందులు తలెత్తుతున్నాయి కాబట్టి దాని మీద నిర్ణయం తీసుకుని కేంద్రం తగ్గింది, ఒక మెట్టు తగ్గింది. ఎందుకు ఇంకాస్త ఎక్స్టెండ్ చేసి ఈ లోపులో ఖచ్చితంగా మీరు ఇవన్నీ మళ్ళీ రూల్స్ ఫాలో అయ్యి తీరాల్సిందే. అయితే ఇప్పుడున్నటువంటి పరిస్థితికి మీకు నలభై ఎనిమిది గంటల ఈ విశ్రాంతి సమయం ఏదైతే ఉందో దాన్ని ముప్పై ఆరు గంటలే చేస్తున్నాము. సో ఫ్లైట్లు ఈ మార్నింగ్ సిక్స్ ఓ క్లాక్ వరకు నైట్ టైం ఫ్లైట్ ల్యాండింగ్లు వీటికి సంబంధించి వాటికి కూడా ప్రస్తుతం కేవలం పాక్షికంగా పాక్షికంగా మాత్రమే వెనక్కి తగ్గింది. సరే, దీన్ని చేతకంతనం అంటారా, లేదంటే వాచ్ డాగ్ కాదు వాళ్ళు కేవలం వీక్షకుల్లా మిగిలిపోయారంటారు, ఏదో ఒకటి సరే ఫైన్ బాగానే ఉంది అక్కడికి. బట్ డీజీసీఏ ఇచ్చినటువంటి నోటీసులకు దీని మీద ఒక ఎంక్వైరీ వేశారు. ఎంక్వైరీకి సంబంధించి పూర్తి స్థాయిలో అసలు ఏం జరుగుతోంది, మిగతా ఏవియేషన్స్లో ఎందుకని చెప్పి ఈ సమస్య రాలేదు, కేవలం ఇండిగోకి మాత్రమే ఎందుకు వచ్చింది, ఆక్యుపెన్సీ వల్ల మాత్రమే వచ్చిందా, ఆర్ఎల్స్ వాళ్ళ అంతర్గతంగా తీసుకున్నటువంటి నిర్ణయాల ఫలితంగా ఇదంతా కూడా వచ్చిందా? సో ఏదేమైనప్పటికీ కూడా ఈ ఫలితం, ఈ మొత్తం అంతా కూడా జరిగినటువంటి ఈ ఈ ఈ తప్పుడు పనికి, ఈ చెత్త పనికి కారణం మాత్రం హండ్రెడ్ పర్సెంట్ ఇండిగో అనే చెప్పాలి. కేంద్ర ప్రభుత్వం, సివిల్ ఏవియేషన్ మినిస్ట్రీ రామ్మోహన్ నాయుడు ఎట్టి పరిస్థితుల్లోనూ కాదు కాదు కాదు. ఇది కాస్త గుంజున్నటువంటి వాళ్ళకి ఖచ్చితంగా అర్థమై తీరుతుంది, తెలుస్తుంది తెలుస్తుంది. సో ఇక్కడ వీళ్ళు ఇంకేటేం చెప్తున్నారు, దీనికి సంబంధించి అసౌకర్యానికి మనస్ఫూర్తిగా క్షమాపణలు చెప్తున్నాము, ఈ గందరగోళానికి దారితీసిన పూర్తి స్థాయి కారణాలు విశ్లేషించేందుకు సమయం కావాలి. ఈ మేరకు సంస్థ సీఈఓ, సిఓఓల సంతకాలతో కూడిన వివరణని డీజీసీఏకి సమర్పించారు. డిసెంబర్ ఆరంభంలోనే తమ సర్వీసులకు తీవ్ర అంతరాయం కలగడానికి ఐదు అంశాల కారణం స్వల్ప సాంకేతిక సమస్యలు. స్వల్ప సాంకేతిక సమస్యలు ఇది ఈ మొత్తం అంతా కూడా పెంట జరగడానికి స్వల్ప సాంకేతిక సమస్యలు, టెక్నికల్ ఇష్యూస్ కారణంట. అలాగే విమానాల షెడ్యూళ్లలో మార్పులు, ఎవరు మార్చారు? విమానాల షెడ్యూల్స్లో మార్పు ఇది రెండు రకాలుగా ఉంటుంది. ఒకటి కంపెనీ స్వతహాగా మార్చడం, రెండోది వాతావరణం అనుకూలించక వాతావరణం అనుకూలించక షెడ్యూల్ మారడం. దీనికి ఎవరు ఏం చేయలేరు, దీనికి దేవుణ్ణి తిట్టుకోవడం తప్పితే ఏంటయ్యా ఇప్పుడు ఇది వర్షం ఏంటి, లేదంటే ఈ పరిస్థితి ఏంటి, ఈ పొగమంచు ఏంటి, ఏంటి వాతావరణం అని చెప్పి వాళ్ళని వాళ్ళు అనుకోవడం, మా టైం ఇంతేనేమో అనుకోవడం తప్ప దీంట్లో ఏ ఒక్కరిని నిందించడానికి లేదు. ఇక మూడు, విమానయాన వ్యవస్థలో పెరిగిన రద్దీ. ఓకే, విమానయాన వ్యవస్థలో రద్దీ పెరిగింది, అరవై ఐదు శాతం ఆక్యుపెన్సీ ఉన్నటువంటి సంస్థ ఆక్యుపెన్సీ ఇంకా పెరుగుతోంది అన్నప్పుడు పెట్టుబడులు పెట్టాలి, లేదంటే విదేశీ ఏవియేషన్ సంస్థలతో టైఅప్ పెట్టుకుని ఇంకోటి పెట్టుకుని ఎక్స్పాన్షన్కి వెళ్ళాలి. వాళ్ళు అది కూడా చేయలేదు. మాకు ఉన్నది మాకు చాలు, మేము దీంతోటే మేము కొడతాం. ఎయిర్ ఇండియా వాళ్ళకి వాళ్ళకున్న విమానాలు తక్కువ, వాళ్ళు ఎక్కువగా ఇంటర్నేషనల్ ఫ్లైట్స్ మీద ఎక్కువగా కాన్సన్ట్రేట్ చేశారు, డొమెస్టిక్ మీద కాస్త తక్కువ కాన్సన్ట్రేషన్ అనేది ఉంది. ఇంకా దాన్ని పెంచేటువంటి కార్యక్రమాన్ని వాళ్ళు ముందు ముందు చేస్తున్నారు. దానికి తగ్గట్టుగానే ముందుగా వాళ్ళు చేసినటువంటి పని డీజీసీఏ ఇచ్చినటువంటి ఈ ఎఫ్డిటిఎల్ వీటిని సక్రమంగా పాటిస్తూ అట్ the same time వాళ్ళు సిబ్బందిని భవిష్యత్ అవసరాలకు కూడా కావాల్సినట్టు రిక్రూట్ చేసుకుంటున్నారు చేసుకుంటున్నారు It's a continuous process. కానీ ఇక్కడ ఇండిగో వాళ్ళు మా దగ్గర ఉన్న వాళ్ళు మాకు చాలు, మాకేం భవిష్యత్తులో అప్పుడెప్పుడో చూసుకుందాంలే, మాకు అవసరం లేదని ఇంత తీవ్ర గందరగోళానికి వాళ్ళు కారణమయ్యారు అక్కడ. తర్వాత ఇక్కడ ఇంకోటి ఏంటి, flight duty time limitations F D D T L phase two నిబంధనలు ఈ ఇబ్బందులకు కారణం అని చెప్పి నెపాన్ని ప్రభుత్వం మీద వేసేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఎందుకు అనంటే ఇప్పుడు నేను ఒక కంపెనీ పెట్టుకున్నానండి, ప్రభుత్వం నాకు ఒక టార్గెట్ ఇచ్చింది, మీగో ఇంత ఉంది కాబట్టి, మీకు ఇంత ఆక్యుపెన్సీ ఉంది కాబట్టి మేము మీ దాంట్లో శ్రమ దోపిడీ జరగకూడదు, అలాగే అందరి ఆరోగ్యం మాకు ముఖ్యం, ప్రయాణికుల భద్రత ముఖ్యం, లేదంటే మీ దాంట్లో సిబ్బంది ప్రజల ప్రాణాలు మాకు ముఖ్యం కాబట్టి ఈ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ పెడుతున్నాం, దీనికి అనుగుణంగా మీరు పని చేయాలని నాకు చెప్పారు. నేనేం చేస్తా, అయ్యా మరి ఇంత పెట్టుకోవడం అంటే నా వల్ల కాదు, సో నేను నా లిమిట్ చేసుకుంటున్నాను, నేను నాకు సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ ఆక్యుపెన్సీ అంటే నాకున్న విమానాలను నేను తిప్పుకుంటాను, కానీ మరి ఇన్ని షెడ్యూల్స్ నేను తిప్పుకోలేను, నా శక్తికి మించి నేను తిప్పలేను అని నేను చెప్పుకోవాలి, నేను ఆపేసుకోవాలి. నేను ఆపేసుకోవాలంటే ఏం చేయాలి, నేను ముందే విమానాల్ని పక్కన పెట్టేసి ఉంచాలి, లేదు ఆల్టర్నేట్లో నేను ఒకదాన్ని ఒకదాన్ని వాడుకుంటూ వెళ్ళాలి ఆల్టర్నేట్ ట్రిప్స్లో. అంతేగాని నాలుగు వందల విమానాలు ఒకేసారి ఎగరాలి, ఒకేసారి దిగాలి, ఇలా రోజుకు ఐదు సార్లు జరగాలి అని నేను పెట్టాను అనుకోండి, ఏమవుతుంది? అలాగే దానికి తగ్గ సిబ్బంది, ఒక విమానాన్ని ఒక పైలట్ రోజుకు ఐదు సార్లు నడపాలి, వెళ్ళాలి, తీసుకురావాలి, ఏ టైంలో ల్యాండ్ అవుతుంది, ఏ టైంలో ఇది అవుతుంది, ఎప్పుడు షెడ్యూల్ క్యాన్సిల్ అవుతుంది, అక్కడ అకామిడేషన్ మళ్ళీ దొరుకుతుందా లేదా, ఇవన్నీ కూడా పరిగణలోకి తీసుకోవాలి. నా హెల్త్ ఎలా ఉంది అనేది కూడా నేను చూసుకోవాలి యాజ్ అ పైలట్ కింద. సో ఇలాంటివేవి ఇక్కడ ఇండిగో చేయకుండా కేంద్రం మీద మీరు పెట్టారు నిబంధనలు, అవి మాకు ఇబ్బందులు కలిగించే, కేంద్రం నిబంధనలు పెడితే మీకు ఎలా ఇబ్బంది అయింది, మీరు రిక్రూట్ చేసుకోకుండా, దీన్ని మాత్రం అవసరం లేదు, దీన్ని ఎవరు ప్రశ్నించకూడదు. ఆక్యుపెన్సీ ఉంది, లాభాలు వచ్చేసేయాలి, హ్యాపీగా దాన్ని తీసుకుని వెళ్ళిపోవాలి తప్పితే ఇందులో మనం ఎంత పెట్టుబడి పెట్టాం, మళ్ళీ ఎంత మనం ఇన్వెస్ట్ చేయాల్సి వస్తుంది, ఎంతమంది సిబ్బందిని మెయింటైన్ చేయాల్సి వస్తుంది స్టాండర్డ్కి తగ్గట్టుగా, ఇవి ఏవీ లేవు. తర్వాత ఇవన్నీ కలిపి తమ ఆన్ టైం పనితీరుని దెబ్బతీసేశాయి. దీంతో నెట్వర్క్ని పునరుద్ధరించి ప్రయాణికుల గమ్యస్థానాలకు చేర్చేందుకు నెట్వర్క్ రీబూట్ లాంటి కఠిన నిర్ణయాలు తీసుకోవాల్సి వచ్చింది. ఫలితంగా పెద్ద సంఖ్యలో విమానాలు రద్దు చేయాల్సి వచ్చింది అంటూ వివరణ. ప్రస్తుత పరిస్థితి సంక్లిష్టంగా ఉన్నందున పూర్తిస్థాయి రూట్ కాజ్ అనాలిసిస్ ఆర్సీఏ చేయడానికి డీజీసీఏ నిబంధనల ప్రకారం మాకు పదిహేను రోజులు ఇంకా గడువు ఇవ్వండి, విచారణ పూర్తయిన తర్వాత సమగ్రంగా నివేదికనిస్తాం. తప్పు ఏం చేశాడని చాలా స్పష్టంగా తెలుస్తోంది. రూట్ కాజ్ దాకా వెళ్ళాలి అంటే పద్దెనిమిది నెలల నుంచి ఎవడడుగుతాడులే నన్ను, డీజీసీఏ అయితే ఏంటి ఇంకొకటి ఏంటి అన్న ఒక నిర్లక్ష్యపూరిత ధోరణిలో ఉండి వాళ్ళకి వాళ్ళు స్ట్రిక్ట్గా ఒక బ్యారియర్ పెట్టేసుకున్నారు, మేము రిక్రూట్ చేసుకోము ఇంకా అని చెప్పి. మరి వీళ్ళు ఇన్ని తప్పులు చేసి ఇప్పుడు వచ్చి సారీ చెప్పి దాదాపు ఒక ఎనిమిది వందల యాభై కోట్ల రూపాయలు ఎంతో రీఫండ్ కూడా ఇచ్చారు ప్రయాణికులకి, మొత్తం క్యాన్సిల్ అయినటువంటి దానికి చెల్లింపులు చేశారు. అలాగే మిగతావన్నీ కూడా డిసెంబర్ పదిహేనులో చెల్లింపులు పూర్తిగా చేస్తాం. ఇప్పటి వరకు ఐదు లక్షల ఎనభై ఆరు వేల ఏడు వందల ఐదు టిక్కెట్లు రద్దు చేశాం, ఐదు వందల డెబ్బై కోట్లు ప్రయాణికులకి అందజేశాం, ఇంకా మిగతా బ్యాలెన్స్ ఉన్నాయి అవన్నీ ఇస్తాం. అలాగే ఇప్పటివరకు విమానాశ్రయాల్లో తొమ్మిది వేల బ్యాగేజ్లు కూడా నిలిచిపోయి ఉన్నాయి, నాలుగు వేల ఐదు వందల బ్యాగుల్ని ఇప్పటికే ప్రయాణికులకు అందజేశాము, ముప్పై ఆరు గంటలు మిగతా వాళ్ళని డెలివరీ చేస్తామంటూ వీళ్ళు చెప్పడం. మొత్తం ఐదు వందల సర్వీసులు రద్దయ్యాయి సోమవారం ఒక్కరోజే. ఇవాళకి ఇంకా సాయంత్రానికి రిపోర్ట్ రావాలి.
వీళ్ళు చేసిన ఈ చెత్తపనికి సారీ చెప్పి, పైగా ఇంకా మాకు రూట్ కాజ్లోకి వెళ్ళాలంటే ఇంకా సమయం కావాలి, డీజీసీఏ రూల్స్ రెగ్యులేషన్స్ ప్రకారం ఇంకో పదిహేను రోజులు ఇవ్వండి, ఇది వాళ్ళు అడిగేది. పద్దెనిమిది సంవత్స పద్దెనిమిది నెలల నుంచి సారీ పద్దెనిమిది నెలల నుంచి చేసినటువంటి తప్పుకి ఇంకా పదిహేను రోజులు సమయం కావాలంటే రూట్ కాజ్లోకి వెళ్ళి ఇవ్వడానికి. పైన చాలా క్లియర్గా తెలుస్తుంది. టెక్నికల్ అంశాలు వాళ్ళ విమానాల్లోనూ వాళ్ళ సాఫ్ట్వేర్లోనూ ఇష్యూస్ ఉంటే దానికి మనం ఏం చేస్తాం? అది వాళ్ళ మెయింటెనెన్స్ మిస్టేక్. అది వాతావరణం ఎవరికి ఏం చేయలేని చెప్పాం. కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకొని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ పెట్టింది అంటే అది ఫాలో అవ్వాలి అని. మేము ఫాలో అవ్వం, మా ఇష్టం అని కూర్చుంటే తప్పు చేసింది వాళ్ళే. ఇక్కడ స్పష్టంగా అయిపోయింది, కొత్తగా దీని మీద మాట్లాడాల్సిన పని లేదు. దీంట్లో రామ్మోహన్ నాయుడు తప్పిదం అయితే హండ్రెడ్ పర్సెంట్ ఉండదు. డీజీసీఏకి సంబంధించినటువంటి డైరెక్టర్ జనరల్ ఎవరైతే ఉంటారో వాళ్ళు నిర్ణయాధికారం కలిగి ఉంటారు ఎక్కువగా. రామ్మోహన్ నాయుడు నిర్ణయం తీసేసుకోలేడు. రామ్మోహన్ నాయుడు నిర్ణయం తీసుకోవాలి అంటే క్యాబినెట్ మినిస్ట్రీ అంతా కూడా భేటీ అవ్వాలి, క్యాబినెట్లో దీన్ని చర్చ జరపాలి, చర్చ జరిపిన తర్వాత అప్రూవల్ అనేది క్యాబినెట్ నుంచి రావాలి. దీనికి కావాల్సినటువంటి ప్రొఫార్మా కానీ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఇవన్నీ కూడా ఆ ప్లేస్లో ఏ మినిస్టర్ ఉన్నప్పటికీ కూడా డీజీసీఏకి సంబంధించి డిజిటల్ డైరెక్టర్ జనరల్ వాళ్ళు తీసుకుంటారు. వాళ్ళకి అవగాహన అవగాహన అనేది ఏడవాలి కదా ముందు. మోనోపాలిస్టిక్గా ఒక్కళ్ళకే గుత్తాధిపత్యం అనేటువంటి విధంగా ఇండిగోని వదిలేసి మరి మిగతా వాళ్ళని ఏం చేస్తారంటే, ఎస్ దీని మీద చాలా కాన్స్పిరసీ అనేది నడుస్తుంది కాబట్టి దీన్ని మరొక అంశంలో మాట్లాడుకుందాం. దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.